పద్దెనిమిది. మత ప్రచారకులు. ఒకటి. ప్రసిద్ధికెక్కిన ఒక మతాచార్యుణ్ణి శిష్యులు పొగుడుతున్నారు. గురువు వారి పొగడ్తలను మాట్లాడకుండా వింటున్నాడు. మీరు మౌనం వహించారేమి అని అడిగితే తరువాత గురువు ఇలా అన్నాడు. ఆయన అందరి మీద అధికారం చలాయిస్తున్నాడు. అటువంటి వ్యక్తి మతాచార్యుడు కాడు. మతాచార్యుడైన వాడు ఏం చేయాలి అయితే అని ప్రశ్నించారు శిష్యులు. మతాచార్యుడైన వాడు ప్రేరణ కలిగించాలి, ఆజ్ఞలు జారీ చేయకూడదు అని చెప్పి గురువు ఇంకా ఇలా అన్నాడు. మేల్కొల్పాలి, ఒత్తిడి చేయకూడదు. రెండు. నీతో వచ్చిన చిక్కు ఇదే. నీవు చెప్పేది ముమ్మాటికి సత్యమే, కానీ నీ మాటలలో పసలేదు. అవి పొల్లు మాటలు. నీ అనుయాయులు సత్యాన్ని కనుగొనాలని ఉన్నారు. వారికి నీవిచ్చేది ఏమిటి? ఒట్టి మాటలు. ఇలా గురువు విమర్శనాస్త్రాలు గుప్పిస్తే ఆ మత ప్రచారకుడు, ఇంతకు మీరు చెప్పదలుచుకున్నది ఏమిటి అని అడిగాడు. నిన్ను చూస్తుంటే నాకు ఒక వ్యక్తి దృష్టాంతం గుర్తుకు వస్తుంది. ఆ వ్యక్తికి వాయిదాల పద్ధతి మీద అమ్మకాలు చేసే ఒక కంపెనీ నుండి ఉత్తరం వచ్చింది. మీరు మాకు బాకీ ఉన్న సొమ్ము మొత్తం పంపుతారా? అతను తిరుగు టపాలో జవాబు పంపాడు. నేను మీకు బాకీ ఉన్న సొమ్ము మొత్తం వెరసి ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు. మూడు. ఒక శిష్యునికి మత ప్రచారం పట్ల ఆసక్తి ఉండేది. అప్పుడప్పుడు బయటికి వెళ్ళి మతాన్ని గురించి ఉపన్యాసాలు ఇస్తుండేవాడు. ఆ శిష్యుడు ఒకసారి గురువుతో, లోకంలో ఎంత స్వార్థం, ఎంత హింస గూడు కట్టుకుని ఉన్నాయో చూడండి అని లోకాన్ని నిందిస్తూ మాట్లాడాడు. గురువు ఇలా అన్నాడు. ఒక తోడేలుండేది. అది ధర్మాచరణకు పూనుకొన్నది. ఒకసారి పిల్లి ఎలుకను తరుముకుని వస్తుంటే చూసింది. అది ప్రక్కన ఉన్న తోడేలుతో క్రోధం ప్రదర్శిస్తూ, చూడు ఈ దౌర్జన్యం, దీన్ని ఆపటానికి ఎవరైనా ఏదైనా చేయాలి అని చెప్పింది. నాలుగు. మత ప్రచారకులు కొందరు తమ బాహ్య ప్రవర్తన ద్వారా, తాము ధరించే వేషం ద్వారా జనులను ఆకర్షించడానికి ఎలా తంటాలు పడుతుంటారో చెబుతూ గురువు ఒక దృష్టాంతం చెప్పాడు. ఒక త్రాగుబోతు ఇంటికొచ్చాడు. తాను త్రాగినట్లు భార్యకు తెలియకూడదు. ఒక ఉపాయం ఆలోచించాడు. తాను చదువుకునే గదిలో పుస్తకం తిరగేస్తూ కూర్చుంటే సరి, అనుమానం రాదు. త్రాగుబోతులు పుస్తకాలు చదవలేరు కదా.
గదిలో మూల కూర్చుని ఏమిటి చేస్తున్నారు అని అడుగుతూ భార్య వచ్చి చూసింది. అతను ఉత్సాహంతో పుస్తకం చదువుకుంటున్నాను అని చెప్పాడు. బాగా త్రాగి వచ్చినట్లుంది. ఆ సూట్ కేసును మూసి ప్రక్కన పెట్టి భోజనానికి రండి అని భార్య చెప్పింది. ఐదు. మత ప్రచారకులు తమను విశ్వసించిన వారిలో అంధవిశ్వాసాన్ని బాగా పెంచి పోషిస్తారు. ఫలితంగా వారి అనుయాయులలో ప్రశ్నలే ఉదయించవు. ఒకవేళ వారేదైనా ప్రశ్న వేయ సాహసించినా ఆ ప్రశ్న వారి విశ్వాసాల సంకుచిత పరిధిలోనే ఉంటుంది. ఒక మత ప్రచారకుడు తన అనుయాయులలో స్వతంత్రంగా ఆలోచించే ధోరణిని పెంచుదామని ప్రయత్నించాడు. తాను చెప్పింది ఏదైనా సరే దాన్ని ప్రశ్నించండని వారిని ప్రేరేపించాడు. అందుకై అతనొక మార్గం ఆలోచించాడు. తన అనుయాయులకు అతనొక కథ చెప్పాడు. ఒక వ్యక్తి ఆత్మాహుతి చేసుకున్నాడు. తన తల తాను నరుక్కున్నాడు. ఆ తలను చేతులలో ఉంచుకుని ఒక నది దగ్గరకు వచ్చాడు. నదిని ఈదుకుంటూ పోవాలంటే చేతులు ఉపయోగించాలి. అందువల్ల తన తలను నోట్లో పెట్టుకుని ఈదుకుంటూ అవతలి ఒడ్డుకు చేరాడు. శ్రోతలలో నిశ్శబ్దం చోటు చేసుకుంది ఒక క్షణం పాటు. అప్పుడొక వ్యక్తి లేచాడు. నాదొక ప్రశ్న అన్నాడు. మత ప్రచారకుని సంతోషానికి మేరలేదు. ప్రశ్నించే ధోరణి మొదలైంది వారిలో అని. ఆ వ్యక్తి ఇలా అన్నాడు, అతడలా చేయలేడు. ఎందువల్ల? మత ప్రచారకుడు అడిగాడు. అతను తన తలను నోట్లో పెట్టుకుంటే గాలి పీల్చలేకపోయేవాడు కదా. ఆరు. ఒక మత ప్రచారకుడు గురువు ప్రకటించే అభిప్రాయాల పట్ల ఆసక్తిని కనబరిచాడు. భగవంతుణ్ణి కనుగొనటం ఎలా అని అడిగాడు గురువును. గురువు మాటలు సూటిగా వాడిగా ఉన్నాయి. నీ ఆధ్యాత్మిక రచనల ద్వారా తెల్ల కాగితాలను నలుపు చేయటం వల్లనో, నీ ఆధ్యాత్మికోపన్యాసాల జోరుతో వాతావరణాన్ని ముంచేయటం వలనో కాదు, మౌన ధ్యానంతో నీ హృదయాన్ని నిర్మలమనర్చుకోవటం వల్ల. ఏడు. ఆశ్రమానికి ఒక మత ప్రచారకుడొచ్చాడు. గురువును కలిసి మాట్లాడాడు. గురువు అతనితో చెప్పిన మాటలు విని శిష్యులు కూడా నిర్ఘాంతపోయారు. మత ప్రచారకులు సహజంగా క్రౌర్యాన్ని పెంచుకుంటారు అన్నాడాయన. మత ప్రచారకుడు వెళ్ళిన తరువాత శిష్యులు ఎందువల్ల అని అడిగారు. గురువు ఇలా చెప్పాడు, వారు తమ మత సిద్ధాంత వ్యాప్తి కోసం మనుషుల్ని సులభంగా బలి తీసుకుంటారు.
ఎనిమిది. ఒక పండితుడు రోజూ వచ్చి రాజుగారికి భగవద్గీత చదివి వినిపిస్తుండేవాడు. గీతా పఠనం వ్యాఖ్యానం అయిపోగానే, రాజా, నే చెప్పింది అర్థమైందా అని అడిగేవాడు. రాజుగారు అవునని గాని లేదని గాని చెప్పేవాడు కాదు. దాన్ని ముందు మీరు అర్థం చేసుకోండి అనేవాడు. ఆ పండితునికి ఇది వ్యధను కలిగించేది. రోజూ రాజుగారికి పాఠం చెప్పడానికి వెళ్లే ముందు గంటలు గంటలు తయారవుతున్నాడు తాను. తాను చేసే వివరణ స్పష్టంగా ఉంటున్నది, పొరపాటేమీ లేదు. ఆ పండితుడు సత్యాన్ని తెలుసుకునవలననే ఆసక్తి ఉన్నవాడు కావటం చేత భగవద్గీత ఇంకా క్షుణ్ణంగా చదవటం మొదలుపెట్టాడు. ఒకరోజు ధ్యానమగ్నుడై ఉండగా ఆయనకు ఈ ప్రపంచం అంతా మాయామయంగా గోచరించింది. గృహం, కుటుంబం, సంపద, బంధువులు, కీర్తి అన్నీ మిథ్య అని తోచింది. వీటన్నింటి పట్ల అతని వ్యామోహం నశించింది. అతను గృహ పరిత్యాగం చేసి సన్యాసం పుచ్చుకున్నాడు. వెళ్లే ముందు రాజుగారికి ఒక సందేశం పంపాడు. రాజా, నాకు ఇప్పుడు భగవద్గీత అర్థమైంది. రమణ బోధ. సూర్యునికి ప్రచారం అవసరం లేదు, చీకటికే ప్రచారం కావాలి. చీకటిలో ఉండేవాడు కేక వేసి చెబుతాడు నేనిక్కడ ఉన్నాను అని. వెలుగులో ఉండేవాడెందుకు చెప్పుకోవడం? అందరికీ కనిపిస్తూనే ఉంటాడు. మీరు బయటికి వెళ్ళి సత్యాన్ని గురించి ఎందుకు బోధించకూడదు అని అడిగిన భక్తునికి భగవాన్ శ్రీ రమణ మహర్షి ఇలా జవాబు చెప్పారు. నేనలా చేయటం లేదని ఎవరు చెప్పారు? బోధించటం అంటే వేదికలెక్కి ఉపన్యాసాలు ఇవ్వటమేనా? బోధించడం జ్ఞాన ప్రధానం. అది మౌనం ద్వారా కూడా చేయవచ్చు. ఒక వ్యక్తి గంటసేపు ఉపన్యాసం వింటాడు. అది అతన్ని ప్రభావితం చేయదు. అతని జీవితంలో మార్పు రాదు. అటువంటి వ్యక్తిని గురించి ఏమంటారు? మరొక వ్యక్తి ఒక పవిత్ర సన్నిధిలో కొంతసేపు కూర్చుంటాడు. జీవితం పట్ల అతని దృష్టి మారిపోతుంది. మేలైనది ఏది? ఏ ప్రభావముద్ర లేకుండా బోధించడమా? నిశ్చలంగా కూర్చుని మౌన స్ఫూర్తి తరంగాలు ప్రసరింపజేయటమా ఇతరులను ప్రభావితం చేసేందుకు?